అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అనసూయ భరద్వాజ్ పరిచయం అక్కర్లేని పేరు. ఓవైపు యాంకర్గా, మరోవైపు మూవీస్లోనూ మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు ఈవిడ. అటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటారు. సో తాజాగా ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఆమె అసభ్య కామెంట్స్ చేసిన యువకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న అనసూయ స్టేజ్ పై స్పీచ్ ఇస్తుండగా కొందరు యువకులు అసభ్యకర కామెంట్ చేశారు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఆమె చెప్పు తెగుద్ది అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అనసూయ. మీ ఇంట్లో మీ అమ్మ, చెల్లి, భార్య, కుటుంబ సభ్యులను ఇలాగే కామెంట్ చేస్తే మీరు ఊరుకుంటారా? పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వాలంటూ మీ ఇంట్లో మీకు నేర్పలేదా అంటూ ఫైర్ అయ్యారు అనసూయ. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై స్పందించిన నెటిజన్లు అలానే బుద్ధి చెప్పాలంటూ కామెంట్స్ చేస్తున్నారు.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది. ఇది నేను అందరికి పంపించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీరందరూ చిన్న పిల్లలు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన అలాగే. Very bad, very very bad, చాలా తప్పు. ఈ ఉద్దేశాలు మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మీకు గర్ల్ ఫ్రెండ్ అయినా, చెల్లైనా, తల్లైనా, మీ ఇంటి వాళ్ళైనా, మీకు రాబోయే పెళ్ళాన్ని ఎవరైనా ఇలాగే ఏడిపిస్తే మీకు బాగుంటుందా? Teasing me also. ఒక్క నిమిషం, నో, నో, మీకు నచ్చుతుందా మీ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరైనా అలా అంటే? నేను చేయించనా అలా? మరి చాలా ఇష్టంతో మీ అందరి కోసం రెడీ అయ్యి ఎంతో దూరంతో 7 గంటలు ప్రయాణం చేసి వస్తే మీరు ఇదే నా చేసేది? This is what you పిల్లల్లో ఇదే నేర్పించారా? పెద్ద చిన్న గౌరవాలు అవన్నీ నేర్పించలేదా? అసలు వీళ్ళందరినీ బ్యాచ్ పంపించేయండి. అక్కడ చక్కగా ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ వేస్ట్ అసలు మనకి. మీరు కాదు, not you. I'm so angry at all of you. వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీతో ఈ సమాజానికి అసలు అవసరమే లేదు. ఒక్కసారి ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా పోను పోను ఏంటి, మీ వల్ల లాభం లేదు. Thank you so much. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మార్కాపూర్లో మన కమలా షాపింగ్ మాల్ ఎవరైతే